డ్రాగన్ లేట్ అయినా పర్లేదు, లేటెస్ట్ గా దుమ్ము దులిపేలా ప్రాజెక్ట్ లో క్వాలిటీ పెంచేస్తుంది ఫిల్మ్ టీమ్. ఇదే కాదు, దీని తర్వాత కూడా బాక్స్ ఆఫీస్ ని బద్దలు చేయాలని ఫిక్స్ అయ్యాడు ఎన్టీఆర్. అందుకే వెయ్యి కోట్ల భారీ సాహసాన్ని వేగంగా పట్టాలెక్కించబోతున్నాడు. త్రివిక్రమ్ మేకింగ్ లో తయారు చేయాల్సిన లార్డ్ ఆఫ్ వార్ సడన్ గా తెర మీదకు వచ్చింది. మెల్లిగా చేయాలని ముందుగా అనుకున్న కథ మాత్రం ఈ పాటికే సిద్ధమైందని తెలుస్తోంది. లార్డ్ సుబ్రహ్మణ్య స్వామి అంశగా హీరో జన్మిస్తాడో లేదంటే తనే దేవుడిగా అవతరిస్తాడో గానీ మొత్తానికి హిమాలయాల్లో చాలా పెద్దగానే ప్లాన్ చేస్తోంది ఫిల్మ్ టీం. ఇంతవరకు ఇండియన్ స్క్రీన్ మీద కనిపించని యతి పాత్రని తీసుకురాబోతున్నారు. అంటే హిమాలయాల్లో హనుమంతుడికి మరో రూపంగా చెప్పుకునే జీవులున్నాయనే ప్రచారం ఉంది. మనిషి కోతి కలగలిపినట్లు భారీగా ఉండే వింత జీవే యతి అని ప్రచారం ఉంది. ఆ పాత్రతో త్రివిక్రమ్ ఏదో మ్యాజిక్ చేసే కథ రాసినట్లు లీకులు కిక్కిస్తున్నాయి.
Man of masses N T R Lord Subrahmanyam స్వామిలా కనిపిస్తాడు, తన మానవ అవతారంగా పాత్రలో దూరబోతున్నాడు. కానీ వెయ్యి కోట్ల సాహసానికి రంగం సిద్ధమవుతోంది. ప్రెసెంట్ ప్రశాంత్ నీల్ మేకింగ్లో డ్రాగన్ మూవీ చేస్తున్న ఎన్టీఆర్ తర్వాత జైలర్ ఫేమ్ నెల్సన్ సినిమా చేయాలి. కానీ సీన్లోకి మాటల మాంత్రికుడి మూవీ రాబోతుంది. టైటిల్ లార్డ్ ఆఫ్ వార్ లేదంటే కార్తీకం, ఇలా ఈ రెండిట్లో ఏదైనా ఉండొచ్చు. లేదంటే వీటిని క్యాప్షన్గా వాడి మరో టైటిల్ పెట్టొచ్చు. ప్రస్తుతానికి ఈ రెండు టైటిల్స్ రిజిస్టర్ అవ్వడంతో ఎన్టీఆర్ మూవీ కోసమే అని ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, త్రివిక్రమ్ బేసిక్ స్క్రిప్ట్ రెడీ చేశాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ చెప్పిన మార్పులకు అనుగుణంగా కొత్త స్క్రిప్ట్ సిద్ధమైందని తెలుస్తుంది. ఇక ఈ మూవీ బడ్జెట్ ఏకంగా వెయ్యి కోట్లు. ఆల్రెడీ డ్రాగన్కి ఏడు వందల యాభై కోట్లపైనే బడ్జెట్ పెట్టి భారీ ఎత్తున పానాసియా రేంజ్లో తీస్తున్నారు. ఆ తర్వాత మూవీ అంతకు మించి ఉండేలా ఎన్టీఆర్ కూడా గట్టిగానే ప్లాన్ చేసుకుంటున్నాడు. అందుకే ఈసారి డివోషనల్ యాక్షన్ డ్రామా ఎంచుకున్నాడు. భక్తిని రక్తి కట్టించే సినిమాలు వస్తే నార్త్ ఇండియాలో చిన్న మూవీ కూడా చాలా పెద్దగా బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుంది. అది కూడా ఓ కారణమై ఉండవచ్చు. అదే కాకుండా త్రివిక్రమ్ రాసిన కథ బాగా కుదరటంతోనే కాన్ఫిడెంట్గా వెయ్యి కోట్ల రిస్క్కి సిద్ధమయ్యనట్టున్నాడు. అయితే ఫస్ట్ టైం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరూ టచ్ చేయని యతి కాన్సెప్ట్ని టచ్ చేస్తున్నాడు ఎన్టీఆర్. హిమాలయాల్లోనే కనిపించే యతిని మిగతా ప్రపంచం బిగ్ ఫుట్గా పిలుస్తుంది. మనిషి కోతి కాంబినేషన్లో ఉండే హైబ్రిడ్ జీవి అంటారు. కానీ హనుమంతుడి శిష్యులని ఇంకొందరు అంటారు. అయితే హిమాలయాలు, యతి, లార్డ్ సుబ్రహ్మణ్య స్వామి కాంబినేషన్లో డివోషనల్ యాక్షన్ డ్రామా అంటే మతిపోయేలా ఉంది. కథ బాగా కుదరటం వల్లే ఇలా ఎన్టీఆర్ గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడని తేలింది. దీంతో నెల్సన్ దిలీప్ మూవీ వెనక్కి వెళ్లాల్సి వస్తోంది.